Hamsadhwani కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వ్యక్తిత్వ వికాస నిర్మాణ సూత్రాలు ఈ Hamsadhwaniలో మనం చెప్పుకుంటున్నాం. ఇవాళ మనం చెప్పుకునే చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే తల్లిదండ్రులు మీరు మారాలి అంటే పేరెంట్స్ మీరు మారాలి. ఎందుకు మారాలి, ఎలా మారాలి? ఇది చాలా చిన్న విషయం కాదు, చాలా సూక్ష్మమైన విషయం, కానీ సునిశ్చితమైన విషయం, సున్నితమైన విషయం. పిల్లలందరూ చాలా గొప్పవాళ్ళు అవ్వాలి, తమ తమ పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్ళాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. అది సహజమే, కాదనట్లేదు. కానీ ఈ ఈ కోరికలో భాగంగా పిల్లల మీద అనవసరపు ఒత్తిడి పెడుతున్నది తల్లిదండ్రులే. ఇది విషయం. అదేంటంటే అలా మాట్లాడతారు, పిల్లల్ని వెనకేసుకొస్తున్నారు ఏంటి మీరు అంటే, నేను పిల్లల్నే వెనకేసుకొస్తాను ఈ విషయంలో. మనం చాలా ఫెసిలిటీస్ ఇచ్చామండి, పెద్ద పెద్ద ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఇచ్చామండి, పెద్ద కోచింగ్లు ఇప్పిస్తున్నామండి, అయినా వాడు ఏమి సరిగా లేడు, పెర్ఫార్మెన్స్ లేదు అంటే వాళ్ళు ఎంతసేపు ఒక మార్కులు తీసుకొచ్చి ఒక మిషన్ లాగా, యంత్రాల్లాగా ఇలాగే తప్పితే ఒక మిస్సింగ్ ఎలిమెంట్ ఇక్కడ ఉంది. పేరెంట్స్ జాగ్రత్తగా వినండి. ఏంటంటే వాళ్ళకి మీరు దగ్గర అవ్వలేకపోతున్నారు అనమాట. వాళ్ళని ఏదో ఉన్నతులుగా చేయాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి మీరు దూరం అవుతున్నారు. ఎవ్వరు కూడా దగ్గరికి తీసుకుని వాళ్ళకి కావలసినటువంటి విషయాలు ఎల్కేజీ నుంచి తీసుకుంటే పీజీ దాకా ప్రతి తల్లిదండ్రులు వాళ్ళని ఎక్కడ ఆలనా పాలనా అనే పూర్వం మాట అనేవాళ్ళు. ఇప్పుడు ఆలనా లేదు, పాలన లేదు. ఆ కాలేజీ, ఈ కాలేజీ, ఆ ర్యాంకు, ఈ ర్యాంకు, ఐఐటి చేయాలి, ఇంకోటి చేయాలి, ఈ కోరికలు ఉండడంలో ఏం తప్పులేదు. కానీ ఈలోగా మీరు తెలియకుండా నీ మీద ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టడానికి మనం ఇన్వెస్ట్ చేయాలంటే మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి బ్యాంకుల్లోనే ఇన్వెస్ట్ చేయొచ్చుగా, పిల్లల మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ మనది ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక వెనక్కి వెళ్ళిపోతుంది, పిల్లలు దూరం అయిపోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని ఏమి వాళ్ళ మీద డబ్బు పెట్టుబడి పెట్టి వెనక్కి రిటర్న్స్ ఆశించే పరిస్థితిలో మీరు ఉన్నారంటే చాలా దౌర్భాగ్య స్థితి కింద లెక్కేసుకోవాలి. అలాగే తప్పదు, భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులు, వీళ్ళ మీద కేటాయించే సమయం చాలా తక్కువ. వాడు ఏది షేర్ చేసుకో, వాడికి ఒక విషయంలో సబ్జెక్ట్లో కష్టం ఉంది ఇలా అంటే ఎందుకు రావట్లేదు నీకు, పక్క వాడికి వస్తున్నాయి కదా మార్క్స్, నీ ఒక్కడికి ఎందుకు రావట్లేదు, నువ్వు సరిగ్గా చేయట్లేదు. వెళ్ళి వాళ్ళ గురించి కాలేజీలో వాటిలో పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మా అబ్బాయి ఏమి చదవట్లేదండి, ఏమీ చేయట్లేదండి, టీవీ చూస్తాడండి, మొబైల్, ప్రతి తల్లిదండ్రుల దగ్గర చూస్తుంటే ఇదే విషయం. అసలు ఈ ధోరణి వల్ల పిల్లవాడు మీకు దూరం అయిపోతుందన్నమాట. మొట్టమొదటి నుంచి ఇద్దరి మధ్య ఒక ర్యాపో ఉండట్లే. చిన్నతనంలోంచి చూస్తుంటే ఎల్కేజీ పిల్లల గురించి కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళి అన్నీ అక్కడ ఏదో ప్రిన్సిపాల్ గారి మీద తోసేద్దాం, ఆ కాలేజీలో టీచర్స్ మీద తోసేద్దాం అన్నట్టుగా మా పిల్లవాడు తిండి తినట్లేదండి, అది కూడా పిల్లవాడు తిండి తినకపోవడం కూడా వాళ్ళకి ఎవరికి అప్పచెప్పి అన్నీ ఆ పేరెంట్స్ చేసే దృష్టి. అంటే ఒకసారి మనం పిల్లల దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా మీ అమ్మా నాన్నలతో విషయాలు ఏంటి ఎలా అని మనం అడిగితే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలు పెద్ద విలన్స్లా మాట్లాడుతున్నారు. నా దగ్గరకు వచ్చే కౌన్సిలింగ్, పైగా నాలాంటి వాడి దగ్గరకు వచ్చి మా పిల్లలు మాట వినట్లేదండి. ఎందుకు వింటారు, వాళ్ళ పిల్లల్లా చూస్తే కదా. నేను ప్రతి తల్లిదండ్రులు నేను చెప్తూ ఉంటాను, ఒకసారి నేను మాట్లాడే మాట ఒకటే, నిన్ను ఎందుకు ఆందోళన చెందుతున్నావు అని పిల్లడి గురించి. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు, డెఫినెట్గా అవుతారు. మాకంటే ఒక సహజమైనటువంటి పువ్వులు అవి, అవి పరిమళిస్తూ ఉంటాయి. మీరేం చేస్తున్నారు? వాటిని ప్లాస్టిక్ పువ్వులు మార్చి సెంటు కొట్టడానికి ట్రై చేస్తున్నారు. దీని వెనకాల, ఈ సెంటెన్స్ వెనకాల అర్థం మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి ఈ ధోరణి మార్చుకోవాలండి. పిల్లలు అభివృద్ధిలోకి రావాలని మంచి సంకల్పంతో ఉండి ప్రతి విషయానికి మీరు మానిటరింగ్ చేయాలంటే దగ్గరుండి చూసుకోవాలి. మాకు టైం లేదు కదండి, ప్రపంచంలో ఎవరికీ టైం ఉండదు. మీ పిల్లల్ని, మీరు కన్న పిల్లల్ని ఎవరికో అప్పచెప్పేసేసి చిన్నప్పుడు అంగన్వాడీ నుంచి ఎక్కడెక్కడో మన నర్సరీలోంచి పెట్టి అక్కడి నుంచి బాధ్యత అంతా వాళ్ళంటే వాళ్ళు పెంచుతున్నారు అన్నమాట. ఒక రకంగా మనం డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నాం, డబ్బు కడుతున్నాం. ఇది చాలా కేసుల్లో అనమాట. మీరు మీ తల్లిదండ్రులు ఇలాగే పెంచారా? ఒక జనరేషన్ ముందు జనరేషన్ ఒకసారి ఆలోచించండి, వాళ్ళు మీ మీద ఏ రకమైన దృష్టి పెట్టారు? ఆ కొనుక్కోమని బర్గర్లు పిజ్జాలు ఎన్నో కొనిపిస్తున్నామండి, ఏవో పెడుతున్నామండి, వీకెండ్ పార్టీలు ఇస్తున్నామండి, అయినా వాటి ఎన్నో చూస్తున్నాం, వాడికి సినిమాలు చూపిస్తున్నామండి, ఎంటర్టైనింగ్ బోర్డు అది ఇస్తున్నామండి, వాడికి ఐఫోన్ కొనిచ్చామండి, లేదంటే ఇంకో పెద్ద బండి ఏదో కొనిచ్చామండి, కారులో పంపిస్తామండి, ఏసీ కాలే. ఇవన్నీ నిజంగా పిల్లాడి మనసుకు దగ్గర మీరు అవ్వడానికి అవకాశాలు, సౌకర్యాలు అవి. అవి ఇవ్వకపోయినా ఇంత ముందు జనరేషన్లో మీరు ఎలా పెరిగారు? ఒక్కటే ఒకటి మిస్ అవుతున్నారు, మీరు పిల్లల్ని దగ్గరికి తీసుకోవడంలో మిస్ అవుతున్నారు, ఆ ఆత్మీయత మిస్ అవుతున్నారు, వాళ్ళకి ధైర్యం ఏదో భయపడుతున్నారు వాళ్ళు. అక్కడ కాలేజీలు స్కూళ్ళల్లోనూ భయపెట్టి, ఇక్కడ ఇళ్లల్లోనూ మీరు ఏదో వాడి మీద ప్రెషర్, మేమేం ప్రెషర్ పెట్టామండి, చదువుకోమనడం తప్ప. మళ్ళీ ఇదొక వితండవాదం. మంచి మార్కులు తెచ్చుకుంటే వాళ్ళకే కదా ఉపయోగం, వాళ్ళే ఉన్నత స్థితిలోకి వెళ్తారుగా. అంటే మీరు ఓవర్ కాషస్ అయిపోతారు అనమాట. ఆ ఓవర్ కాషస్లో వాళ్ళ మీద ప్రెషర్స్, మోర్ ప్రెషర్స్ పెడుతున్నారు. ఇంటర్మీడియట్ వాడే మా మార్క్స్ రాకపోతే మా అమ్మ తిడుతుందేమో, మా అమ్మ కొడుతుందేమో, మా అమ్మ బాధపడుతుందేమో, లేదా మా నాన్న తిడతాడేమో అనే భయంతో ఎంతోమంది వాళ్ళ ఎడ్యుకేషన్ని చాలా కష్టపడాల్సి వస్తుంది, ఇష్టపడట్లేదు. అమ్మా నాన్నలు కూడా భవిష్యత్తులో ఏంటంటే వాళ్ళు చాలా దూరం అయిపోతారు. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు కోరుకున్నట్టుగా అమెరికాలో ఆఫ్రికాలో వెళ్ళిపోతారు. వీళ్ళకి దగ్గరలో ఏముంటారు, వీళ్ళకి ఆ పిల్లలు అనేది పేరుకే పిల్లల్లా ఉంటారు తప్పితే తమ సొంత పిల్లలు అన్న ఫీలింగ్ ఎక్కడా రాదు. ఆ పిల్లలకి రాదండి తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు అని చెప్పి. కాబట్టి పేరెంట్స్ మారాలి, పిల్లలే మారకలే, పిల్లలు గ్రో అవుతుంటారు. మీరు ఆల్రెడీ మీ మెచ్యూరిటీ లెవెల్స్ వేరుగా ఉంటాయి, దానికి సరిపడా మీరు ఆలోచించాలి. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లాడికి ఏదో ఐఐటి వచ్చింది, ఇంకోటికి ఏదో వచ్చింది, ఇంకోటికి ఏదో సీట్ వచ్చింది, ఈ కంపారిజన్స్ ఒకటి, ఇవన్నీ ఆటోమేటిక్గా పిల్లల మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది మేడం. దానివల్ల వాళ్ళు చూపించాల్సినటువంటి పొటెన్షియల్ ఎంత ఉందో వాళ్ళలో ఉందో అంత బయటపెట్టలే. వాళ్ళు చిన్నప్పటి నుంచి డిప్రెషన్స్ అండి. పదేళ్లకే వాడు depression మందులు వేసుకుంటాడు, డాక్టర్ల దగ్గరికి వెళ్తుంటాడు, సైకాలజిస్టుల దగ్గర తీసుకెళ్తూ ఉంటారు. మా పిల్లాడు మళ్ళీ వీళ్ళే బాధపడుతుంది, మా పిల్లాడు చాలా డల్గా ఉన్నాడండి, హుషారు ఎక్కడ ఉంటుందండి హుషారు? మీరు ఇన్ని రకాల ప్రెషర్స్ తెలియకుండా మంచి చేస్తున్నాం అని అనుకుంటూ వాళ్ళకి తెలియకుండా ఒక రకమైన చెడు మనం చేస్తున్నామో అనిపిస్తుంది. సునిశ్చితంగా ఆలోచించండి. నేను చెప్పిందంటే తప్పు పట్టకండి, మీ తప్పు మీరు తెలుసుకోకండి. పిల్లలంటే వాళ్ళకు కొంత సమయం కేటాయించండి. వాళ్ళ మనసులో ఏముందో ఎవరికి చెప్పుకుంటారు? న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఒకనే కంటాం లేకపోతే ఇద్దరే కంటారు. ఈ పరిస్థితుల్లో ఎవరు ఎవరితో షేర్ చేసుకుంటారు? స్కూల్కి వెళ్తే టీచర్లు మన మాట వినరు. దగ్గరగా తీసుకోండి, ఆలనాపాలన ఇవ్వండి. మీ కా మీరు ఇవ్వాల్సింది ఏంటి? వాళ్ళకు ఒక ధైర్యం. ఆ ధైర్యం తప్పించి అన్నీ ఇస్తున్నారు. ఫెసిలిటీస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఈ వస్తువుల్లో మీరు చూడకండి, థింగ్స్లో మీరు చూడకండి.
In terms of love and ఎఫెక్షన్లో చూడండి, మిస్ అవుతున్నారు డెఫినెట్గా. అందుకే ఈ పర్టికులర్గా చెప్తాను. సో పేరెంట్స్ మీరే మారాలి. మీరు మారి పిల్లల్ని మీరు తయారు చేయాలి, అద్భుతంగా తీర్చిదిద్దాలి. దానికి కొంత సమయం కేటాయించండి, వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, మాట మాటకి ప్రోత్సాహం, వాళ్ళలో నిరుత్సాహం కలిగే మాటలు మీరు పక్కన పెట్టేయండి, దగ్గర కూర్చోండి, దగ్గర తీసుకోండి. సో ఈ రకంగా తీసుకుంటే డెఫినెట్గా మీ పిల్లలు కూడా చాలా గొప్ప వాళ్ళు అవుతారు. ఎందుకు అవ్వరండి? మీరు తలుచుకుంటే ఎందుకు అవ్వరు? తల్లి ప్రథమ గురువు అంటాం, మాతృదేవోభవ ప్రథమ స్థానం ఇస్తాం. తండ్రి కొని తల్లిదండ్రులు మించిన వాళ్ళు ఎవరు ఉంటారు? వాళ్ళకి వాళ్ళకి జన్మనిచ్చాం, ప్రాణం పోసాం, అన్నీ చేసిన వాళ్ళకి ఎందుకు అభివృద్ధిలోకి రారు? ఎందుకు ఆ భయం? మీ అభద్రతా భావం, మీ భయాలు ఇవన్నీ పిల్లల మీద దుద్దకండి. వాళ్ళని ధైర్యవంతులు చేయండి, వాళ్ళు అద్భుతంగా తీర్చిదిద్దండి. డెఫినెట్గా మీరు అనుకున్న స్థాయి కన్నా చాలా గొప్ప స్థాయికి వాళ్ళు మీరు ఊహించిన స్థాయికి వెళ్ళి తీరుతారు. పేరెంట్స్ ఈ విషయంలో ఖచ్చితంగా మీరే మారాలి. మీరు మారతారు, మీ పిల్లలు అద్భుతంగా అద్భు అభివృద్ధిలోకి వస్తారు. దానికి నేను గ్యారంటీ. ఈ వ్యక్తిత్వ వికాస నిర్మాణంలో పేరెంట్స్కి సంబంధించిన విషయంలో పేరెంట్స్ ఎలా ఉండాలి, వాళ్ళ మీద వాళ్ళది పెంచడం మన బాధ్యత తప్పితే వాళ్ళ మీద హక్కులు కోరుకోకండి. ప్రేమను పంచండి. మీ దగ్గర ఉందిగా బోలంతా, మీ పిల్లలు మీ రక్తం. సో డియర్ ఫ్రెండ్స్, నేను చెప్పిన మాటల సునిశ్చిత విషయం గ్రహించండి. పేరెంట్స్ తప్పకుండా మీరు ఈ విషయంలో ఆలోచించి తగు రీతిగా మారండి. అందరి అందరి కేసులో ఒకలాగా ఉండదు, తగు విధంగా మారండి. శాంతం మొత్తం వినండి, నేను చెప్పే సంగతి ఏంటంటే మొత్తం వినండి, మీరు ఆలోచించండి. ఆ రకంగా మార్పు మీలో తెచ్చుకోండి ముందు, తర్వాత అద్భుతమైన మార్పు పిల్లల్లో వచ్చి తీరుతుంది. డెఫినెట్గా మీరు ఒక మంచి తల్లిదండ్రులుగా తయారై తీరుతారు, నాది గ్యారంటీ. ఈ వీడియోని లైక్ చేయండి. అదే ఈ లైక్ చేయడం ఎందుకని చెప్తున్నానంటే ప్రతిసారి లైక్ మైండెడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళ ఇలాంటి విషయాలు ఆలోచిస్తే వాళ్ళకి చేరుతుందని మాత్రమే తప్పితే వేరేది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. పేరెంట్స్ నా మనవి, నా విన్నపం వినండి, తప్పకుండా మీరు అనుకూలంగా మారండి, పిల్లలు అద్భుతంగా తయారవుతారు. ఇది నా మాట. Thank you. మీ పరమహంస కవులి.